ఇది అప్డేట్ చూస్తే రాష్ట్ర పునర్నిర్మాణం కోసమే ఎన్డీఏలో చేరుతున్నామని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రవీంద్ర అన్నారు. కొల్లు రవీంద్ర ఇక మచిలీపట్నంలో జరిగిన దళిత చైతన్య శంఖారావం సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు అనివార్యమని అన్నారు. వైసీపీ పాలనలో నష్టపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలంటే మూడు పార్టీల కలయిక తప్పనిసరి అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీతో కలిసి వాజ్పేయిని ప్రధాని చేసుకున్నామని, నాడు పెద్ద ఎత్తున రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చామని రవీంద్ర చెప్పుకొచ్చారు.
గతంలో ఇది కొత్త కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే మరి తెలుగుదేశం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆ రోజున కలిసి పోటీ చేసి ఆ రోజున విజయం సాధించడం జరిగింది. మరి ఆ రోజు ప్రధానమంత్రిగా మరి వాజ్పేయి గారితో కలిసి ఆ రోజు అనేక నిధులు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రం ప్రయోజనాల కోసం ఆ రోజున రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో భాగస్వాములై మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాం. కానీ కొన్ని అనివార్య అనివార్య కారణాల వల్ల ఆ రోజున బయటికి రావడం జరిగింది. మరి దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ ఈ రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలంటే ఈ కలయిక అవసరం. దానికోసమే ఈరోజు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిసి రేపు పోటీ చేయబోతున్నాయి. ఏ వర్గాలకి ఇబ్బంది రాకుండా.